రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, జనసేన పార్టీ పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పెద్దాపురం పట్టణం విచ్చేశారు. పెద్దాపురం పట్టణానికి చెందిన అన్నపూర్ణ స్టూడియోస్ అధినేత, Peddapuram photographers association vice president Prithvi Surendra, DCCB chairman, Kakinada జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు సమక్షంలో జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఈ సందర్భంగా పృథ్వీ సురేంద్రకు నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. జనసేన పార్టీ సిద్ధాంతాలు, ఆశయాలు నచ్చి పార్టీలో చేరడం జరిగిందని పృథ్వీ సురేంద్ర తెలిపారు.